ఇక వివరాల్లోకి వెళ్తే, కూల్చిన చోట నుండే ఫ్లాష్ సంస్థ సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా అక్కడి నుంచే కార్యకలాపాలు నిర్వహించేలా ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థకు అన్ని విధాలా సహకరిస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అందరి హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. ఏలూరులోని ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ సమాజ అవసరాలను గుర్తిస్తూ దానికి అనుగుణంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకుని ఏలూరులోని పోలీస్ కళ్యాణ మండపంలో ఆదివారం స్నేహహస్తం ప్రకృతే మన నేస్తం పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. స్నేహితులుగా ఉంటూ మృతి చెందిన చిరకాల మిత్రులకు, ఇటీవల కాలంలో మృతి చెందిన మిత్రులకు స్మరణ పేరుతో ఘన నివాళులర్పించారు. అనంతరం మొక్కలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఫ్రీజర్ బాక్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సమాజ సేవలతో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఫ్లాష్ సంస్థను కొనియాడారు. ముఖ్యంగా ఫ్రెండ్షిప్ డేని పురస్కరించుకుని ఎంతోమంది అపూర్వ మిత్రులను స్మరించుకునే అవకాశం కల్పించడం అభినందనీయమని, తన తండ్రి బడేటి శ్రీహర్రావు, ఆయన మిత్రుడు మామిళ్లపల్లి గంగరాజు వంటి వారిని కూడా స్మరించుకునే అవకాశం కల్పించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారితో పాటు మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జికి ఘన నివాళులర్పించారు. అలాగే మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగా చిత్రపటం వద్ద ఆయన కుమారుడు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధ నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొండ్రెడ్డి విశ్వనాథం, జాతీయ weight lifting coach Badeti Venkatramaiah, T D P నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి, మోటేపల్లి చంద్రశేఖర్, కొట్టు మనోజ్, అమరావతి అశోక్, ఎర్రంశెట్టి శ్రీనివాస్, పలువురు ఫ్లాష్ బృందం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ మీద సోఫా రిమూవ్ చేయవలసిన, సైడ్ పెట్టవలసిన కూర్చున్నాం. లైట్ ఆపేయాల్సిన కూర్చున్నాం. సరిగ్గా లేకపోతే స్టేజ్ మీద లైట్ ఫ్లాష్ హిస్టరీ వీడియో
ప్రభుత్వాసుపత్రికి ఫ్లాష్ అంబులెన్స్.
ఇచ్చిన ఏ కానీ వారి ఆశీస్సులు, వారి ఆత్మలైన ఫ్లాష్ టీమ్ గా మేము కాదు, డాక్టర్స్ ఉండొచ్చు. Flash team, Flash friendship day
Friendship T V friend.
ఏది మన సొంతం కాదని స్నేహం మా జీవిస్తుంది. అందుకే గుర్తు చేసే మార్చురీ బాక్సులు.
విధంగా గత పదిహేను సంవత్సరాలు ఆ జర్నీని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే.
ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఫ్లాష్ టీం వారికి అభినందనలు తెలుపుతున్నాను. రెండు వేల నాలుగులో మరి స్థాపించబడిన ఫ్లాష్ టీం మరి ఎన్నో మధురానుభూతులు ఇప్పుడు మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. అందరూ ఎవరైతే స్నేహితులుగా ఉంటూ మరి యాభై సంవత్సరాలు వచ్చు, పాతిక సంవత్సరాలు వచ్చు, ముప్పై సంవత్సరాలు వచ్చు, ఒకరిగా ఒకరిగా బతికిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా పరిచయం చేసి మరి ఫ్లాష్ టీమ్ చాలా అన్యోన్యాన్ని చాటుకుంది ఈ రోజున. ఆ స్మృతులు మనం చూడాలంటే ఎక్కడెక్కడ కూడా ఈ రోజున మరి ఈ వేదిక ద్వారా మీరందరూ కూడా చూసి ఎంతో అనుభూతి సంధించారు. ఆ స్మృతుల్ని అందరం కూడా మనం అనుభూతిగా అనుకుంటున్నాం. అలాగే నేను కూడా మా నాన్నగారిని తలుచుకుని చాలా రోజులైంది. ఈ రోజున ఫ్లాష్ టీమ్ ద్వారా మా నాన్నగారిని మళ్ళీ నా మదిలో గుర్తు చేసిన ఫ్లాష్ టీమ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏ విధంగా అన్ని రోజులు కలిసిమెలిసి కల్మషం లేకుండా, ఒకరి ఒకరు ఈర్ష్య లేకుండా మరి మా రెండు కుటుంబాలు కూడా ఆ విధంగా జీవనం సాగించాయి. అందరూ ఫ్లాష్ టీంలో ఉన్న సభ్యులే అందరూ కలిసిమెలిసి ఉండరు. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభూతితో ఉంటారు, ఒకరి భావాలు ఒకరికి నచ్చపోవచ్చు. కానీ అందరినీ ఒక వేదిక తీసుకురావడంలో ఫ్లాష్ శ్రీనివాస్ గారు మరి ఆయన ఔన్నత్యాలు కానీ ఆయన సహనాన్ని కానీ మనం ఈ రోజున అభినందించవలసిన అవసరమైన అన్నది. అలాగే ఫ్లాష్ అనేది స్వచ్ఛందంగా ఏర్పడి వాళ్ళు స్వచ్ఛందంగా ఆయన మనసుకు ఏదనిపిస్తే ఆయన చేస్తారు. ఆ భావాలు ఎవరిలో ఆయన చూస్తారో వాళ్ళకే మద్దతుగా వాళ్ళందరికీ కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తుంటారు. ఈ కార్యక్రమాలే కాదు, అనేక కార్యక్రమాలు ఫ్లాష్ టీమ్ ద్వారా సమాజానికి ఉపయోగపడే ఎన్నో మరి ఎంతో వ్యత్యాసంతో ఆయన కూడుకున్నప్పటికీ కూడా మరి చేసే దగ్గర ఎక్కడా రాజీ లేకుండా ఆ కార్యక్రమాల్లో ప్రజల్లోకి ఒక స్ఫూర్తి వెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఐదు ఐదు సంవత్సరాల నుంచి అంటే బుజ్జి గారు ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నేను చూడటం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా ఒక గొప్పదనంగా చేయటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే మా నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది మా నాన్నగారి సిన్సియారిటీ, ఆ గొప్పతనం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకనంటే ఆ రోజుల్లో అంటే రాజకీయాలు డబ్బుతోనే అనే రోజుల్లో కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా ఆ రోజుల్లో ఆ డెడికేషన్ కానీ ఆ స్పిరిట్ కానీ మాకు నింపింది మా నాన్నగారే. ఈ రోజున మారిన రాజకీయాల ప్రకారం ఆయన సిన్సియారిటీ, ఆయన డెడికేషన్ ప్రకారం చేయకపోవచ్చు, కానీ తప్పనిసరిగా సమాజానికి మంచి జరిగేటట్టుగా ఒక కమిట్మెంట్ గా, ఒక బాధ్యత గల తండ్రిగా సమాజానికి ఏం చేయగలను అది మటుకు నా ఐదేళ్ల కాలంలో చేసి చూపిస్తాను మీ అందరూ కూడా తెలుపుతున్నాను. దానికి మీ అందరూ కూడా సహకారం చేశారు. ఏదైతే సహకారం అందించారో మీ అందరూ కూడా రేపు పొద్దున సహకారం అందించిన వ్యక్తులు మనం మంచి వ్యక్తికి సహకారం అందించారని చెప్పుకునేటట్టుగా నాది ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. నాలోనే నాకు కూడా చిన్ననాటి స్నేహితులు ఎంతో మంది ఉన్నారు. నాకు ఇవాళ వరకు కూడా ఆ స్నేహితులతో ఎప్పుడు కూడా భేదాభిప్రాయాలు లేవు. నేను అనేక వ్యాపారాలు చేశా. వ్యాపారంలో పోటీ ఉంది కానీ ఏ వ్యాపారస్తులతో కూడా నాకు విభేదాలు లేవు. చిన్నప్పటి నుంచి అదే అలవర్చుకున్నా. రాజకీయాల్లో కూడా అందరూ ఉండాలనే ఉద్దేశంతోనే నాకు తెలియకోకుండానే ఫ్రెండ్లీ ఎమ్మెల్యే అని చెప్పి బిరుదు ఇచ్చేయడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మీతో అదే ఫ్రెండ్లీగానే ఉంటాను, అదే విధంగా మనల్ని ఉంటాను. అలాగే ఫ్లాష్ టీమ్ ఇది వరకు రెండు వేల నాలుగులో స్థాపించి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా నడిచిందో అంటే వాళ్ళకి ఇరవై ఏళ్ళు పడితే ఈ ఐదేళ్ళలో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదిలో ఈ ఇరవై ఏళ్ళలో ఎంత డెవలప్మెంట్ అయిందో ఈ ఐదేళ్ళలో అంత డెవలప్మెంట్కి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఆయనకి మొన్న ఎప్పుడో ఒక రోజున కొంత ఏదంటే ఆయన చేసేదానికి నేను కొంత ఇస్తే ఆయన తీసుకోవాలా, కానీ ఈ వేదిక ద్వారా నా వంతుది ఆయనకి నేను చెప్తాను. దాన్ని మీరందరూ కూడా ఆయనతో ఒప్పించాల్సిన బాధ్యత మీ అందరిదే. ఏదైతే ఒక ఎమ్మెల్యే పడగొట్టాడో ఆ పడగొట్టిన దాన్ని కట్టించి అప్పచెప్పే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. దానికి ఏది అయినా సరే ఆయన ఏ విధంగా అయితే ఇది చేసుకుంటారో ఆ వర్కర్ని వాళ్ళని నేను నాకు అప్పచెప్తా, దానికైన ఖర్చుని నేను భరిస్తానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఫ్లాష్ టీంకి చరిత్ర మిగిలిపోవాలి, నాకు చరిత్ర ఉండాలి. ఉండాలి అంటే ఒకడు పడగొట్టాడు, ఒకడు నిలబెట్టాడు అనేది తెలియాలి మీ అందరికీ కూడా. దానికి మీరందరూ కూడా అంగీకరించాలి, దానికి ఒప్పించాల్సిన బాధ్యత మీ అందరిదే. అలాగే మరి రాధా గారు నాకు టికెట్ రాకముందే వస్తుందని చెప్పి నాకు ధైర్యం నింపించిన వ్యక్తి, నేను చేసుకుంటూ పోతున్నా. అలాగే ఫ్లాష్ టీమ్ సీను గారికి కూడా చెప్పారు, చంటికి ఇస్తారు తప్పనిసరిగా చంటి గెలుస్తాడని. నేను కూడా ముందెళ్ళి ఈ విధంగా జరుగుతుంది ఈ విధంగా జరుగుతుంది అన్నప్పుడు చెప్పినప్పుడు కూడా నాకు మంచి సలహాలు సూచనలు అనుభవికులుగా, అంటే నాకంటే చిన్నవారైనప్పటికీ కూడా నాకు ఇచ్చిన సూచనలు కానీ సలహాలు కానీ తీసుకున్నా ఎదరికెళ్ళా. మళ్ళీ ఎందుకంటే హిస్టరీ రిపీట్స్ అంటారు, హిస్టరీ కాంట్ రిపీట్ అన్నట్టుగా నన్ను చేశారు మీరందరూ కూడా.